ఆపత్కాల మందు యహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయనుగాక సియోనులో నుండి నిన్ను గాక ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం గాక నీ దహన బలులను అంగీకరించునుగాక నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక ఎహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము నీ ప్రార్థనలన్నీయుహోవా సఫలపరచును గాక ఎహోవా తన అభిషక్తున్ని రక్షించునని నాకు ఇప్పుడు తెలియను రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలము చూపును తన పరిశుద్ధ ఆకాశములో నుండి అతనికి ఉత్తరం కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు మనమైతే మన దేవుడైన ఎహోవా నామమును బట్టి అతిశయపడదుము వారు కృంగి నేల మీద పడి ఉన్నారు మనము లేచి చక్కగా నిలుచుచున్నాము ఎహోవా రక్షించుము మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాకా ఆమెన్